Praise the lord. ఎడారిలో సెలయేర్లు. ఫిబ్రవరి పదమూడవ తేదీ. ఆ కొండ ప్రాంతము మీదే. యెహోషువ గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఉన్నతమైన ప్రదేశాల్లో నీకు చోటు ఎప్పుడూ ఉంటుంది. లోయ ప్రాంతాల్లో కనానీయులు ఉన్నప్పుడు, నిన్ను వాళ్ళ తమ ఇనుప రథాలతో అడ్డగించినప్పుడు కొండలపైకి వెళ్ళండి. ఎత్తైన ప్రదేశాలను ఆక్రమించుకోండి. దేవుని కోసం నువ్వు ఇక పని చేయలేని సమయం వచ్చేస్తే పనిచేసే వాళ్ళ కోసం ప్రార్థన చెయ్యి. ఈ లోకాన్ని ప్రసంగాల ద్వారా ఊపేయడం నీకు కుదరకపోతే నీ ప్రార్థన ద్వారా పరలోకాన్ని ఊపెయ్యి. పల్లపు భూముల్లో నీ ఉపయోగం లేకపోతే, సేవకు తగిన బలం, ఆర్థిక సహాయం లేకపోతే నీ చురుకుతనం పై వాటిల్లో పరలోకంపై ప్రయోగించు. విశ్వాసం అరణ్యాలను నరికే శక్తి గలది. కొండ ప్రాంతాలు నివాసానికి ఎంత శ్రేష్టమైనవో తెలిసినప్పటికీ అరణ్యాలు నిండిన ఆ కొండల్ని నివాసయోగ్యంగా చెయ్యడానికి, ఆ అడవుల్ని నరకడానికి ఏసోపు సంతానానికి ధైర్యం చాలేది కాదు. అయితే దేవుడు వాళ్ళ కాపని అప్పగించాడు. వాళ్ళ శక్తి ఆ పనికి సరిపోతుందన్నాడు. అరణ్యాలు నిండిన ఆ కొండల్లాగా మనకి దేవుడు కేటాయించే పనులన్నీ అసాధ్యంగానే కనిపిస్తాయి. అవి మనల్ని హేళన చేయడానికి కాదు గాని మనల్ని ఘనకార్యాలనికి పురికొల్పడానికే. దేవుడు తన సన్నిధి శక్తిని మనలో నింపకపోతే మనకి కార్యాలు అసాధ్యమే. విశ్వాస సహిత ప్రార్థన జవాబుగా దేవుడు ఏమేమి చేయగలడు అన్నది మనకి తెలియడానికే ఇబ్బందులు వస్తాయి. లోయలో నువ్వు ఉండలేకపోతున్నావా? కొండల్లోకి వెళ్ళి నివసించు. బండరాలలో నుండి కొండతేనె సంపాదించుకో. అరణ్యాలు కప్పిన కొండ చర్యలను సస్యశ్యామలం చేసుకో. మనం దాటలేమని నదులున్నాయా? తొలచలేమని వదిలేసిన పర్వతాలున్నాయా? అసాధ్యమనుకున్న పనుల్నే మేం చేపట్టేది, చెయ్యలేమన్న వాటినే మేం చేసేది. Praise the lord.